వీడియో తీస్తాను.
సావుకారులు అయితే కరెక్ట్
బయట చూస్తున్నాను.
అట్లంటే ఒక ఫోటో తీస్తా.
సింహం లేకుండా పోతే పందాలు బాబుడా.
ఇక్కడి నుంచి సార్. సార్.
జై శ్రీరామ్. ధర్మవరం పట్టణంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం నందు జరుగు కార్యక్రమాలలో ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి, ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ జరుగు కార్యక్రమాలకు ఇచ్చే భక్తులు అన్ని కార్యక్రమాలు చూసి ప్రసాదం తీసుకొని ఆరగించడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ప్రసాదం వినియోగం చేయడానికి కానీ, ప్రసాదం ఆరగించడానికి కానీ, మంచినీటి వసతి చేయడానికి కానీ ఇబ్బంది పడుతున్నది గమనించి మన అర్చక సంఘం అర్చక సంఘం వారు మరియు ముఖ్యంగా బ్రాహ్మణ సంఘం వారు చూసి ఈ ఇబ్బందులను గమనించి వారు వారి యొక్క బ్రాహ్మణ సంఘం వారు ముందుకు వచ్చి భోజనశాల మేము ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ పనులు మేము చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహిస్తామని అంటున్నారు. దీనికి మా ఈవో గారు పర్మిషన్ ఇచ్చారు. మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఆ యొక్క లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు ఆ యొక్క బ్రాహ్మణ సంఘం వారికి అన్నదా వారి కుటుంబాలన్నీ సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈ దినం చాలా శుభదినం. మా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సోదరులందరము మేము మన లో మా బ్రాహ్మణ సంతర్పణ రోజున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో ప్రసాదాల వినియోగము, నీళ్ళ వసతి కల్పించడానికి చోటు లేదు, పైన టాప్ లేదు కాబట్టి దాన్ని ఏర్పరచమని చైర్మన్ గారిని కోరడమైనది. చైర్మన్ గారు దాతలు ఎవరన్నా వస్తే మేము చేసే సిద్ధంగా ఉన్నామని తెలిపినారు. వెంటనే మేమందరము కూడా బ్రాహ్మణ సంఘం వారు మాట్లాడుకొని మా చేతనైనంత ఒక అమౌంట్ను మేము ఏర్పాటు చేసుకొని నిధిని ఈరోజు చైర్మన్ గారికి, ఈఓ గారికి ఇవ్వడం జరిగింది. వారు తొందరలోనే ఈ నెల లోపలనే పూర్తి చేసి రేపు నెలలో ప్రారంభోత్సవం చేస్తామని చెప్పినారు. దినదినానికి చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్న చైర్మన్ గారైనటువంటి జగదీష్ గారికి, ఈఓ గారికి మనస్ఫూర్తిగా మా బ్రాహ్మణ సంఘం అందరి తరఫున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.